డీటెయిల్స్ చూస్తే మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. ఓ వేడుకల్లో ఈటల మల్లారెడ్డి ఎదురుపడగా అన్నా ఈసారి ఎన్నికల్లో నువ్వే గెలుస్తున్నావంటూ ఈటలను మల్లారెడ్డి హగ్ చేసుకున్నారు. ఈ ఘటనతో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ సోషల్ మీడియాలో కొందరు సెటైర్లు వేస్తున్నారు. మరోవైపు మల్లారెడ్డి మాటలను రాగిడి లక్ష్మారెడ్డి వర్గాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి వార్తల్లో నిలిచారు. ఓ వేడుకలో ఈటల మల్లారెడ్డి ఎదురుపడగా అన్నా ఈసారి ఎన్నికల్లో నువ్వే గెలుస్తున్నావంటూ ఈటలను మల్లారెడ్డి హగ్ చేసుకున్నారు. ఈ ఘటనతో బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ సోషల్ మీడియాలో కొందరు సెటైర్లు వేస్తున్నారు. మరోవైపు మల్లారెడ్డి మాటలను రాగిడి లక్ష్మారెడ్డి వర్గాలు వ్యతిరేకిస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి, ఓ వేడుకలో ఈసారి మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఈటలే గెలుస్తా అంటూ కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి అన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి? దీనికి సంబంధించి అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందని అనుకోవచ్చు అంటారు?
Thank you Madhuri. ప్రస్తుతం బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి మాజీ మంత్రి ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆ బీజేపీ అభ్యర్థిని ఈటెల రాజేందర్ ని కలవడం జరిగింది. ఈ సందర్భంగా మా మాజీ మంత్రి అయినటువంటి మల్లారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఆ మల్కాజ్గిరే కాదు, అదేవిధంగా రాజకీయ వర్గాల్లో కూడా కొంత ఆ సంచలనంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు ఆ మల్కాజ్గిరిలో మినీ ఆ మల్కాజ్గిరికి సంబంధించి దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ఒకవైపు మూడు పార్టీలు కూడా ఆ జెండా ఎగరవేసేందుకు మూడు పార్టీలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఈటెల రాజేందర్ ని మంత మల్లారెడ్డి కలిసినటువంటి సందర్భంగా ఆలింగనం చేసుకుంటూనే మరొక వైపు ఆ గెలుపు నీదేనంటూ అంటూ కూడా ఈటెల రాజేందర్ కి మల్లారెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఒకవైపు ఇద్దరు మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో ఏ విధంగా మల్లారెడ్డి బీఆర్ఎస్ ఆ వ్యక్తి అయినటువంటి మల్లారెడ్డి బీజేపీ అభ్యర్థి గెలుస్తాడంటూ కూడా ఏ విధంగా మాట్లాడతాడంటూ కూడా బీఆర్ఎస్ సంబంధించినటువంటి రాగిడ అదైతే మల్కాజ్గిరికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి రాగిడి లక్ష్మారెడ్డి అనుచరులంతా కూడా ఆ పెద్ద ఎత్తున మంత్రి మళ్ళీ మాజీ మంత్రి మల్లారెడ్డి పైన ఫైర్ అవుతున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ మల్కాజ్గిరి గెలుపు కృషి చేయాల్సినటువంటి మల్లారెడ్డి ఏ ఏ విధంగా ఈటెల రాజేందర్ గెలుస్తారంటూ కూడా వ్యాఖ్యలు చేస్తారు. దీనిపైన రాష్ట్ర నాయకత్వం, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం వెంటనే మల్లారెడ్డి పైన ఆ దీనిపైన వెంటనే మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డిని పిలిపించి వారిపైన ఆ చర్యలు తీసుకోవాలనేటటువంటి అంశాన్ని కూడా ఈ సందర్భంగా రాగిడి లక్ష్మారెడ్డి అనుచరులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరొకవైపు మల్కాజ్గిరికి సంబంధించినటువంటి అంశంలో మాత్రం ఈటెల రాజేందర్ పూర్తి స్థాయిలో అక్కడ ఏ విధంగానైనా సరే ఈసారి అక్కడ ఎంపీగా గెలవాలనేటటువంటి లక్ష్యంగా ఈటెల రాజేందర్ ప్రస్తుతం అక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు అదే నియోజకవర్గం సొంత నియోజకవర్గం ప్రస్తుతం ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆ ప్రస్తుతం సొంత నియోజకవర్గం కావడంతో ఆ నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి సైతం తన అభ్యర్థిని గెలిపించుకునేందుకు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు మల్లారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలతో ఆ బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకత్వం కానీ బీజేపీ నేతలు కానీ చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఈటెల రాజేందర్ గెలుస్తారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నారు. దాన్ని మాజీ మంత్రి మల్లారెడ్డి స్పష్టం చేశారు. మా ఖాతాలో మల్కాజ్గిరి ఎంపీ టికెట్ ఖాయమైంది అనేటటువంటి ఆనందాన్ని కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాలి మాధురి.
Right, thank you Nagendra.